అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఉంటా నీ జతగా 7వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఏం మాట్లాడాలి? వెల్, మీ గురించే, కానీ ఇక్కడ అని చుట్టూన్న జనాలను చూస్తూ I think not a good place అని అంటాడు ఉదయ్. అరవింద ఒక నిమిషం ఆలోచనలో పడితే, ఓకే, ఆ విక్రాంత్ మిమ్మల్ని బలవంతంగా తీసుకొని వెళ్ళిపోయాడు. మన పెళ్లి మధ్యలోనే ఆగిపోయింది అరవింద. నీకు అతని మీద కోపంగా లేదా? అతని ఇంట్లోనే ఎలా ఉంటున్నావని అంటాడు ఉదయ్. అతనితో నాకు పెళ్ళయింది ఉదయ్. అతనితో కలిసి ఉండటం ఉండకపోవడం పూర్తిగా నా ఇష్టం అని అంటుంది అరవింద. అర్థమైంది అరవింద, మీరు కూడా ఆ విక్రాంత్ అందానికి డబ్బుకు పడిపోయారన్నమాట. జస్ట్ షటప్ ఉదయ్, ఇంకొక మాట నా గురించి నోరు జారినా నేను ఊరుకోనని సీరియస్గా అంటుంది అరవింద. ఆమె నుండి ఊహించని ఆ కోపానికి మళ్ళీ తనలోని నటుడిని నిద్రలేపి, సారీ అరవింద, నా ఉద్దేశం మిమ్మల్ని హర్ట్ చేయాలని కాదు. ఎనఫ్ ఉదయ్, నీకు ముందే తెలుసు కదా నాకు విక్రాంత్తో ఇంతకు ముందే పెళ్ళైపోయిందని, మరి తెలిసి కూడా అని అరవింద కోపంగా అడిగితే ఉదయ్ దానికి గుటకలు మింగుతూ ఇప్పుడేం చెప్పి దీన్ని నమ్మించాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ, నా ప్రేమను బ్రతికించుకోవాలని నేను అనుకున్నాను, అది తప్ప అరవింద? నీకు పెళ్ళైనా కూడా నువ్వు విక్రాంత్తో సంతోషంగా లేవు, ఏమంటున్నావు నువ్వు ఉదయ్ అని అంటుంది అరవింద. నిజం నిజం అరవింద, నాకు మాత్రమే తెలిసిన నిజం. నీ దగ్గర నువ్వు భర్త అంటున్న విక్రాంత్ దాచిన నిజం. నీ కడుపులో బేబీని చంపింది కూడా ఆ విక్రాంతే. కేవలం నీ అందానికి పడిపోయిన అతను నేనెప్పుడూ అతని చెప్పు చేతుల్లో ఉంచుకోవాలని నీకే తెలియకుండా నీ బిడ్డను అబార్ట్ చేయించాడు. కావాలంటే నువ్వే ఆ విక్రాంత్ని నిలదీసి అడుగు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఉదయ్. వేరే రాక్ సైడ్ నిలబడి ఉన్న జయమ్మ వాళ్ళ మాటలు వినిపించకపోయినా సీరియస్గా అతనితో వేలు చూపించి అరవింద మాట్లాడడం గమనించిన జయమ్మ ఎవరతను విక్కీబాబుకి చెప్పాలనుకుని అరవింద దగ్గరికే నడుస్తుంది. జయమ్మ బిడ్డ అన్నప్పుడే షాక్లో ఉండిపోయిన అరవింద భుజం మీద చెయ్యేసి అమ్మ అరవిందమ్మ అని పిలుస్తుంది. ఆ అని ఉలిక్కిపడిన అరవింద జయమ్మను చూసి ఏంటి జయమ్మ అని అంటుంది. వెళ్దాం పదమ్మ అని జయమ్మ అంటే ఆ అని ఇంకేం మాట్లాడకుండా కారులో వెళ్ళి కూర్చుంటుంది అరవింద. కార్ ఇంటి ముందు ఆగితే అదే సమయానికి విక్రాంత్ కార్ కూడా వస్తుంది. కార్ దిగుతున్న అరవిందను చూస్తూ విక్రాంత్ అరవింద అని పిలుస్తాడు. వెనక్కి తిరిగి విక్రాంత్ వైపు చూడకుండా ఆగుతుంది అరవింద. ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని అడుగుతాడు ఈ టైంలో అని అంటే ఆమె ఏమీ సమాధానం చెప్పకుండా నీ బిడ్డను చంపింది కూడా నీ భర్తే అన్న ఉదయ్ మాటలు ఆమెకు గుర్తొచ్చి ఏం మాట్లాడకుండా తన గదికి వెళ్ళిపోతుంది. అరవిందని వియాడ్గా చూస్తూ జయమ్మ తనని ఎక్కడికి తీసుకుని వెళ్ళావని సీరియస్గా అడుగుతాడు విక్రాంత్. అదే విక్కీబాబు, నేను మార్కెట్కి వెళ్తుంటే అరవిందమ్మ ఇంట్లోనే ఉండి బోర్ కొడుతోంది, నేను వస్తానని వచ్చింది విక్కీబాబు.
అని విక్రాంత్ కూడా లోపలికి వెళ్తుంటే ఒక్క నిమిషం విక్కీ బాబు అని అంటుంది జయమ్మ. ఏంటి జయమ్మ? నేను అరవిందమ్మ మాల్లో ఉంటే ఒక అతను వచ్చి అరవిందమ్మతో మాట్లాడాడు బాబు. ఏం మాట్లాడాడు అని కళ్ళు చిన్నవి చేసి అడుగుతాడు విక్రాంత్. తెలియదు బాబు, నాకు వినిపించలేదు. కానీ అమ్మాయి గారు వేలు చూపించి కోపంగా మాట్లాడడం మాత్రం చూశానని అంటుంది జయమ్మ. ఒక నిమిషం ఆలోచించిన విక్రాంత్ ఆ వ్యక్తి చూడ్డానికి ఎలా ఉన్నాడు జయమ్మ అని అడుగుతాడు విక్రాంత్. తెల్లగా పొడుగ్గా ఎర్ర జుట్టుతో మీ వయసు ఉంటుంది విక్కీ బాబు, కానీ ఆడి సూపులు చక్కగా లేవని మొహం చిట్లిస్తుంది జయమ్మ. జయమ్మ మాటల్ని బట్టి అతను ఉదయ్ అని అర్థం చేసుకున్న విక్రాంత్ సరే నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళు అని అక్కడే ఆగిపోయిన విక్రాంత్ తన మేనేజర్ మైకేల్కు కాల్ చేసి ఆ సూపర్ మార్కెట్ దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజ్ మాత్రమే తనకి కావాలని ఆ సూపర్ మార్కెట్ పేరు చెప్పి అడుగుతాడు విక్రాంత్. ష్యూర్ సార్, ఇప్పుడే వెళ్తున్నానని మైకేల్ కాల్ కట్ చేసి కార్ను సూపర్ మార్కెట్ వైపు మళ్ళిస్తాడు. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారు గోవిందరాజు. ప్రేమ పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి, 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువుగారి ఫోన్ నెంబర్ 7337226830. మైండ్లో అదే మాటలు మెదులుతూ ఉంటే ఫ్రెష్ అయిన అరవింద చీర కట్టుకుంటూ నాభి మీద చెయ్యేసి తడుముకుంటూ అద్దంలో చూసుకుంటుంది. ఫ్లాట్గా సన్నగా ఉన్న నడుముని అద్దంలో చూసుకుంటూ నిజంగానే విక్రాంత్ నా బేబీను అబార్ట్ చేయించాడా? అలా చేయాల్సిన అవసరం తనకేంటి? లేక ఉదయ్ అబద్ధం చెప్తున్నాడా? విషయం తెలుసుకోవాలి, కానీ ఎలా అని బాగా ఆలోచించిన అరవింద విక్రాంత్ని అడిగి తెలుసుకోవాలని డిసైడ్ అయ్యి హాల్లోకి వస్తుంది. తటపటాయిస్తూనే విక్రాంత్ గదికెళ్ళిన అరవింద డోర్ నాక్ చేస్తుంది. నీకు పర్మిషన్ అవసరం లేదు Aravinda, it's our room, come అని అంటాడు ల్యాప్టాప్ నుండి చూపు తిప్పకుండానే విక్రాంత్. ఇలాంటి కమ్మటి మాటలు బాగా చెప్తాడని మనసులో అనుకుని అది నీతో కొంచెం మాట్లాడాలని అంటుంది అరవింద. నువ్వు ఎంత మాట్లాడినా ఇష్టంగా నేను వింటాను అరవింద అని పెదవులని సాగదీస్తాడు విక్రాంత్. చీర కొంగును గట్టిగా పట్టుకుని అరవింద అది నా బే అని ఏదో అడిగేసరికి ఉరుములేని పిడుగులా బావా అంటూ ఊడిపడుతుంది నిఖిత. నిఖి నువ్వెప్పుడొచ్చావు అని అంటూ విక్రాంత్ సోఫాల నుండి లేచి ఫార్మల్ హగ్ చేసుకుంటాడు ఆమెను. అరవింద మోకాళ్ళ వరకు ఉన్న ఫ్రాక్లో ఉన్న ఆమెను చూసి మొహం చిట్లిస్తే విక్రాంత్ ఆమెను హత్తుకోవడం చూసి అరవిందకు నిలువెల్లా తగలబడిపోతున్న ఫీలింగ్ కలుగుతుంది. కాసేపు ఇద్దరి యోగక్షేమాలు మాట్లాడుకున్నాక హాయ్ అరవింద, సారీ బావ కనిపించేసరికి ఎగ్జైట్ అయిపోయాను అని హక్ చేసుకుంటుంది నిఖిత. ఫైన్, మీరు? Oh sorry, I know your condition, ఇప్పుడు నీకు నేను గుర్తులేను కదా. I am Nikhita, బావ మరదల్, యుఎస్ఏలో ఉంటాను, అప్పుడప్పుడు వస్తుంటాను. నీకు నాకు కూడా మంచి బాండింగ్ ఉంది, అప్పుడు ఇప్పుడు అలాగే ఉన్నావు, మోర్ బ్యూటిఫుల్, మా బావ సెలెక్షన్ కదా అని విక్రాంత్ చేతిని చుట్టుకుంటుంది నిఖిత. విక్రాంత్ చేతిని చుట్టుకున్న ఆమెను చూసి అక్కడ ఉండటం ఏమాత్రం ఇష్టం లేని అరవింద ఒక ఫేక్ నవ్వు నవ్వి కిందకొచ్చేస్తే అరవిందను పరీక్షగా చూస్తాడు విక్రాంత్. జయమ్మ మెట్లు దిగుతూ వస్తున్న అరవిందను చూసి, అరవిందమ్మ భోజనం వడ్డిస్తాను రండమ్మ అని పిలుస్తుంది. నాకు ఆకలిగా లేదు జయమ్మ, వాళ్ళిద్దరికీ బాగా పెట్టు అని తన గదికి వెళ్ళిపోయిన అరవింద బెడ్ మీద చిరాకుతో మొహం చిట్లిస్తూ కూర్చుంటుంది. నాకెందుకు ఇంత జలస్, నేనెందుకు వాళ్ళిద్దరిని చూసి అంతలా కోపం తెచ్చుకుంటున్నాను, అతనెవరో కూడా నాకు ఇంకా గుర్తు రాలేదు కదా మరి అని ఆలోచిస్తూ విక్రాంత్ రూమ్లో ఉన్న తమ ఇద్దరి ఫొటోస్ని గుర్తు చేసుకొని ముందు నా లైఫ్లో ఈ విక్రాంత్ ఎలా వచ్చాడో అది తెలుసుకోవాలి ఎలా అని ఆలోచనలో పడుతుంది అరవింద. విక్రాంత్ నిఖితతో కలిసి కిందకి డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తే ఖాళీగా ఉన్న చైర్ని చూసి మూసిన అరవింద గది తలుపు చూసి జయమ్మని చూసి అరవింద డిన్నర్ చేసిందా అని అడుగుతాడు విక్రాంత్. లేదు విక్కీ బాబు, పిలుస్తున్నా ఆకలిగా లేదని గదికి వెళ్ళిపోయిందని అంటుంది జయమ్మ. నిక్కీ నువ్వు తింటూ ఉండు, నేను ఇప్పుడే వస్తానని అరవింద గదివైపు వెళ్ళిన విక్రాంత్ అరవింద అని డోర్ నాక్ చేస్తాడు విక్రాంత్. విక్రాంత్ గొంతు విని అరవింద బెడ్ మీద పడుకొని కళ్ళు మూసుకొని అటు తిరిగి పడుకుంటుంది. డోర్ ఓపెన్ చేసుకొని వచ్చిన విక్రాంత్కు అటు తిరిగి పడుకొని ఉన్న అరవింద కనిపించి ఆమె వైపే అడుగులు వేస్తాడు. బలవంతంగా రెప్పలు మూసి ఊపిరి వేగంగా తీసుకుంటున్న ఆమెను చూసి ఇంకా తను పడుకోలేదని కనిపెట్టిన విక్రాంత్ పక్కనే కూర్చొని అరవింద చేతిని తన చేతుల్లోకి తీసుకొని ప్రెస్ చేస్తూ ఎందుకు తినకుండా పడుకున్నావని ఆమెను అడుగుతాడు సౌమ్యంగా. ఆకలిగా లేదని అరవింద విక్రాంత్తో చెప్తుంది ముభావంగా. అటు తిరిగి పడుకుంటుంది. అది చూసిన విక్రాంత్ అలా తిరిగే క్రమంలో చీర కొంగు పక్కకు జరిగి శుభ్రంగా నడుము మడతతో సహా విక్రాంత్ కళ్ళకి కనువిందు చేస్తూ ఉంటే చాలా రోజుల తర్వాత భార్యను ఆ కోణంలో చూసిన విక్రాంత్కి చేతి వేలతో ఆమెని తాకుతాడు. అరవిందకు ఊపిరి ఆగిపోయిన ఫీలింగ్ పడుతుంటే విక్రాంత్ చేత్తో నడుము వంపు నొక్కి అరవిందకు హార్ట్ అటాక్ తెప్పిస్తాడు. అతని టచ్ ఆమెకి అసలు కొత్తగా అనిపించకపోతే చేతిని అలాగే నాభి వరకు పోనిచ్చి ముందుకు వాలిన విక్రాంత్ అరవింద తమ్మని పంటితో లాగుతాడు. గుటకలు మింగుతూ కళ్ళు గట్టిగా మూసిన అరవిందకు తన మెడ మీద విక్రాంత్ గరుకు మీసం గుచ్చుకొని గిలిగింతలు పెడితే ఆ క్షణం విక్రాంత్ను అడ్డుకోవాలని కూడా అనిపించదు అరవిందకు. కంట్రోల్లో లేని తనలో ఫీలింగ్స్కు అరవింద మెడ మీద పంటిఘాటు పెట్టిన విక్రాంత్కు అరవింద కండిషన్ గుర్తొచ్చి దూరం జరిగి తన తల విదిలించి అరవింద డిన్నర్ చేద్దాం త్వరగా వచ్చేయని బయటకు వెళ్ళిపోతాడు సీరియస్గా విక్రాంత్. ఎందుకు సడన్గా దూరం జరిగాడో అర్థం కాని అరవిందకు మెడ మీద పుట్టిన నొప్పికి తడుముకొని హాల్లోకి నడుస్తుంది. ముందు వెనకాల వస్తున్న విక్రాంత్ అరవిందలను చూస్తూ I miss it బావా అని తనకి దక్కని అదృష్టం అరవిందకు కలిగినందుకు నిఖిత నవ్వుతూ అరవిందని చూస్తే అరవింద మొహం తిప్పేసి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటుంది. తింటున్న నిఖిత చూపు అరవింద మెడ మీద పడితే అరవింద నీ నెక్ దగ్గర ఏంటది రెడ్డిష్గా ఉందని అడుగుతుంది. విక్రాంత్ కూడా అదే సమయానికి అరవిందను చూస్తే అతని చూపుకి తలదించేసిన అరవింద పెరుగుతున్న ఎదసవ్వడిని కప్పిపెట్టుకొని ఏదో గీరుకుంది నిఖిత అని చెప్పి కంగారుగా జయమ్మ వడ్డిస్తే నాలుగే నాలుగు ముద్దలు తిని హ్యాండ్ వాష్ చేసుకుని తన గదికి వెళ్ళిపోయిన అరవింద ఈసారి తలుపు గడి బిగించుకొని అద్దం ముందు విక్రాంత్ పెట్టిన ఘాటును చూసుకొని ఎందుకు నేను అతని టచ్కి సరెండర్ అవుతున్నానని తనలో తానే ప్రశ్నించుకుంటుంది అరవింద. మధ్యలోనే వెళ్ళిన అరవింద బిహేవియర్ అర్థం ఏంటో తెలియక విక్రాంత్ చా అనవసరంగా కిస్ చేసి తనని ఇబ్బంది పెట్టానా, కొంచెం కంట్రోల్లో ఉండాల్సిందని మనసులో అనుకుంటే బావా ఏమైంది తనకి అని అడుగుతుంది నిఖిత. తన కండిషన్ ఇంకా పూర్తిగా క్యూర్ అవ్వలేదు నిక్కీ, మేబీ తన బిహేవియర్ పాత అరవిందలా మారటానికి కొంచెం టైం పట్టొచ్చని విక్రాంత్ కూడా హ్యాండ్ వాష్ చేసుకుని గుడ్ నైట్ నిక్కీ, జయమ్మ తన గది చూపించు అని తన గదికి వెళ్ళిపోతాడు విక్రాంత్. అట్నే విక్కీ బాబు రండమ్మ అని జయమ్మ అంటే నిఖిత తన లగేజ్ తీసుకొని జయమ్మ చూపించిన గెస్ట్ రూమ్కి వెళ్తుంది. Days are passing. అప్పటికే అరవింద్ అక్కడికి వచ్చి నెలవుతోంది. నిఖితకు విక్రాంత్తో ఉన్న క్లోజ్నెస్ అస్సలు నచ్చదు అరవిందకు. అన్నీ గమనిస్తూనే ఉన్న నిఖిత నవ్వుతూ ఆఫీస్కి వెళ్తూ ఉన్న విక్రాంత్ని చూసి బావా ఒక్క నిమిషం అని అంటుంది నిఖిత. హాల్లోనే ఒక మ్యాగజైన్ చదువుతున్న అరవింద బుక్ అడ్డు పెట్టుకొని కళ్ళు మాత్రమే తిప్పి చూస్తే విక్రాంత్ తన అలవాటు ప్రకారం పై రెండు బటన్స్ విప్పడం వల్ల అతని ఫిట్ ఛాతీ కనిపిస్తూ ఉంటే కోట్ సరిచేసే వంకతో కావాలని టచ్ చేసిన నిఖిత అరవిందను చూస్తుంది. ఆమె కళ్ళల్లో కోపం, భర్తను తాకిందని కోపం స్పష్టంగా కనిపిస్తుంటే నవ్వుతుంది నిఖిత. నిఖిత చేతుల్ని తీసేసిన విక్రాంత్ బీ your limits అని అరవిందను చూస్తాడు. కోపంగా విక్రాంత్ని చూసి మ్యాగజైన్ సోఫాలో విసిరేసి పైకి ప్రేమ పలుకులు చేసేవి చిలక పలుకులు అని మనసులో తిట్టుకుంటూ గార్డెన్లోకి వెళ్తుంది అరవింద. బాల్కనీ నుండి చూస్తున్న విక్రాంత్కు ఆమె కోసం వెనకాలే వెళ్ళాలని ఉన్నా అరవింద ఉన్న స్థితికి వెళ్ళడం కరెక్ట్ కాదనిపించి వెళ్ళడు. కౌచ్లో కూర్చొని ఆమెను చూస్తూ విక్రాంత్ సమయం గడిపేస్తే అరవింద కాసేపు అక్కడే ఆలోచనల మధ్య సహవాసం చేసి తన రూమ్కి వెళ్తుంది. కౌచ్లోనే నిద్రపోయిన విక్రాంత్ తిరిగి లేచేది మరుసటి రోజు మొహం మీద పడిన సన్ రైజెస్కే. తనకున్న అలవాటు ప్రకారం పావురాల దగ్గర కూర్చున్న అరవింద వాటికి గింజలు వేస్తూ ఉంటే అరవింద నీతో కొంచెం మాట్లాడాలని వస్తుంది నిఖిత. అప్పటికే విక్రాంత్ ఆఫీస్కు వెళ్ళిపోయి ఉంటాడు. ఏం మాట్లాడాలి? మీ బావతో కూడా వెళ్ళకపోయావా? నిఖిత చూస్తే అదే ఒకరిని ఒకరు మిస్ అవుతారని అంటున్నా అని అంటుంది అరవింద. ఇంతకు ముందు నీలో ఈ జలస్ మీరు కలిసినప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు దగ్గరగా ఉన్న దూరంగా ఉన్న నీలో జలస్ ఇప్పుడు చూస్తున్నాను అరవింద. అరవింద కోపంగా చూస్తుంది నిఖిత వైపు. నిఖిత నవ్వి I understand your feelings Aravinda. బావకు నాకు మధ్య జస్ట్ ఫ్రెండ్షిప్ మాత్రమే ఉంది, అది కూడా లిమిట్స్ క్రాస్ చేయని ఫ్రెండ్షిప్. బావ అందరినీ ఒక బౌండరీ లైన్ దగ్గర ఆపేస్తాడు. బావ బౌండరీస్ చెరిపేస్తూ తన లైఫ్లో వచ్చింది నువ్వు ఒక్కదానివే అరవింద.
You are so lucky, బావలాంటి భర్త నీకు దొరికినందుకు. అండ్ I'm sorry, నేనే కొంచెం ఓవర్గా బిహేవ్ చేశానేమో. తన భర్తతో వేరే అమ్మాయి అంత చనువుగా ఉంటే వైఫ్గా నీకు ఎలా ఉంటుందో I can understand Aravinda. ఇదంతా నాకెందుకు చెప్తున్నావు నిఖిత? టుడే నైట్ నేను రిటర్న్ USA వెళ్ళిపోతున్నాను, అందుకే ఇప్పుడే చెప్తున్నానని లోపలికి వెళ్ళిపోతుంది నిఖిత. అదే రోజు రాత్రికి విక్రాంత్ నిఖితను డ్రాప్ చేయడానికి వెళ్తూ ఉంటే, నో thanks బావా, నేను క్యాబ్ బుక్ చేసుకున్నానని నవ్వి గది నుండి బయటకు వచ్చి చూస్తూ ఉన్న అరవింద చూసి వెళ్ళి హత్తుకుంటుంది నిఖిత ఆమెను. త్వరగా బావను నీ భర్తగా యాక్సెప్ట్ చేసి నువ్వు బావ కలిసి తనని ప్రేమించిన విక్కీలా చూడు, నీ విక్కీలా చూడు అరవింద, లేకపోతే మీ ఇద్దరి మధ్యలోకి నేనే వచ్చేస్తానని ఆమె చెవిలో చెప్పి నవ్వుతుంది నిఖిత. సారీ, నేనే ఓవర్గా రియాక్ట్ అయ్యానని అరవింద అంటే, it's okay Aravinda, తన మీద నీ మనసులో దాగున్న ప్రేమని ముందు గుర్తించు అని చెప్పి మూగగా విక్రాంత్ మీద అరవింద రాకముందు నుంచి ప్రేమ పెంచుకోవడంతో బాధగా వెనక్కి తిరిగి చూడకుండా వచ్చిన క్యాబ్ ఎక్కి వెళ్ళిపోతుంది నిఖిత. వెనుతిరిగిన అరవిందకు విక్రాంత్ తననే చూస్తుంటే గదిలోకి వెళ్ళబోతూ, అరవింద నాతో ఏదో మాట్లాడాలని అన్నావు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాట్లాడిందే లేదు అని అంటాడు విక్రాంత్. విక్రాంత్ చేయి పట్టుకుని అతని గదిలోకి తీసుకుని వెళ్ళిన అరవింద డీప్ బ్రీత్ తీసుకుని ఫోటో వైపు చూస్తూ, నా బేబీని ఎందుకు అబార్ట్ చేశారు అని అడుగుతుంది అరవింద ఆవేదనగా. What baby గురించి ఎవరు చెప్పారు నీకు? అసలు ఇదంతా నీకెలా తెలిసింది అరవింద అని ఆమె భుజాల్ని ఒత్తి పట్టుకుని అడుగుతాడు విక్రాంత్. మీ మీద నాకు నమ్మకం ఉంది, నిజం చెప్పండి అని స్థిరంగా అతని కళ్ళలోకే చూస్తూ అడుగుతుంది అరవింద. నో, అలాంటిదేమీ జరగలేదు, అనవసరమైన విషయాల గురించి ఆలోచించి నీ మైండ్ను పొల్యూట్ చేసుకోకు అరవింద అని అంటాడు విక్రాంత్. నీ మాటల్లో తడుబాటు చూస్తేనే నాకు అర్థమవుతోంది విక్రాంత్, మీరే నా బేబీని అబార్షన్ చేయించారు కదా అని అంటుంది. మీ అవసరానికి నన్ను వాడుకున్నారని అరవింద అంటూ ఉండగానే విక్రాంత్ కొట్టిన చెంపదెబ్బకు బెడ్ మీద పడిపోతుంది అరవింద. చుర్రుమన్న చెంపదెబ్బకి చెంపకు చెయ్యి అడ్డు పెట్టుకుని నిండు కుండల్లా ఉన్న కళ్ళతో విక్రాంత్ని చూస్తుంది అరవింద. ఆమె కళ్ళని చూడలేని విక్రాంత్ పిచ్చి పిచ్చిగా వాగితే అసలు బేర్ చెయ్యను అరవింద అని కోపంగా చెప్పి కిందకు వెళ్ళిపోతాడు విక్రాంత్. కార్ తనే డ్రైవ్ చేస్తూ ఎంత దూరం వెళ్తున్నాడో కూడా తెలియక ముందుకు వెళ్ళిన విక్రాంత్ ఒక బార్ కనిపించి వెళ్తాడు అటువైపు. గుండెల్లో మండుతున్న మంటకి అరవింద మాటలు ఆజ్యం పోస్తే గొంతు మంట పెడుతున్న తాగడం ఆపని విక్రాంత్ ఎప్పుడో అర్ధరాత్రి 1కి ఇంటికి వస్తాడు తూలుతూ. రూమ్కి వెళ్ళిన విక్రాంత్ బెడ్ కింద కూర్చొని ఏడ్చి ఏడ్చి అలాగే పడుకున్న అరవింద కనిపించి గుండెల్లో నొప్పొస్తుంది. ఆమె భుజం తాకబోయి చివరి క్షణంలో ఆగిపోయిన విక్రాంత్ సారీ అరవింద అని మూగగా అనుకుంటే అతని నుండి వచ్చే ఆ మందు వాసనకు సగం మెలకువలోనే ఉన్న అరవింద కళ్ళు తెరిచి తల తిప్పి అతని వైపే చూస్తుంది. విక్రాంత్ని చూసి లేచి వెళ్ళిపోతున్న ఆమె చెయ్యిని పట్టుకుని నాపై కోపంగా ఉందా నీకు అని అడుగుతాడు బాధగా. కాదు, అసహ్యంగా ఉంది అని అంటుంది అరవింద. నిన్నటి వరకు మీరు అలాంటి వారు కాదని నా మనసు చెప్పేది. ఇప్పుడే మీ నిజస్వరూపం ఏంటో నాకు తెలుస్తోంది విక్రాంత్. అలా ఎలా మీ స్వార్థానికి నా బేబీ ప్రాణం తీసేస్తారని తన పొట్టను తడుముకుంటుంది అరవింద. అరవింద జస్ట్ షటప్, నీకు మాత్రమే బేబీ కాదు నా బేబీ కూడా అని ఆవేశంగా అంటాడు విక్రాంత్. అరవింద కోపంగా వచ్చిన విక్రాంత్ గొంతుకు భయపడి వెనక్కి 2 అడుగులు వెళ్తే ఆమె ముందుకొచ్చిన విక్రాంత్, నిజంగా నేను మన బేబీని చంపుకునే వాళ్ళలాగానే కనిపిస్తున్నానా నీకు అరవింద అని బాధగా అడుగుతాడు విక్రాంత్. అరవిందకు అతని గొంతులోని మార్పు తెలుస్తూ ఉంటే, అయితే మన బేబీ ఏమైందో మీరే చెప్పండి విక్రాంత్ డీప్గా నిట్టూర్చి వదిలిన విక్రాంత్, ఇలాంటి ఒక వరస్ట్ సిచ్యువేషన్ మన లైఫ్లో వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు అరవింద. నీకు నీకుగా నిజం గుర్తు రావాలని ఇన్ని రోజులు ఎదురు చూశాను. ఇక మీదట కూడా ఎదురు చూడగలను. కానీ నీ చూపులు, నీ హేట్ని భరించలేకున్నాను. అందుకే నా లైఫ్లో నువ్వు వచ్చినప్పటి నుండి చెప్తానని అంటాడు విక్రాంత్. అరవింద బొమ్మలా చూస్తుంటే, నిన్ను చూసింది ఫస్ట్ టైం నా కంపెనీలో ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నప్పుడే. అప్పుడే నిన్ను మొదటిసారి చూశాను. చూడగానే నచ్చేశావు. కానీ నేను ఏ రోజు నీ ఇష్టానికి వ్యతిరేకంగా నడుచుకోలేదని గతంని చెప్తాడు విక్రాంత్. ఇక్కడ నుంచి ఫ్లాష్ బ్యాక్ స్టార్ట్ అవుతుంది. 14 నెలల క్రితం తండ్రి జైరాం రమేష్ భార్య అరవింద చిన్నగా ఉన్నప్పుడే చనిపోయింది. కాదు, భర్త చెడులవాట్లు చూసి ఆమెలో ఆమె కుళ్ళిపోతూ కూతుర్ని 6 వరకు హాస్టల్లోనే ఉంచి చదివిస్తూ చనిపోయింది. భార్యను సరిగ్గా పట్టించుకుని జయరాంకు లేని అలవాట్లే లేవు. ఆఫీసులో తన పిఏగా చేరిన అమ్మాయిలకు డబ్బు ఆశ చూపించి వలలో వేసుకునేవాడు. కానీ అరవింద ముందు మంచివాడిలా నటించేవాడు. అది తెలియని అరవింద తండ్రి తల్లి లేకపోయినా తనకు ఏ లోటు లేకుండా పెంచుతున్నాడని అతన్ని గొప్పగా అనుకుంటూ ప్రేమని పెంచుకుంది అరవింద. కానీ బుద్ధితో పాటు వయసు కూడా పెరుగుతున్న అరవింద తండ్రిని గమనించడం మొదలుపెట్టింది. చదువు పూర్తి చేసుకున్న అరవింద ఆఫీస్కు వెళ్ళి కూతురి వయసున్న అమ్మాయిలతో రొమాన్స్ చేస్తున్న తండ్రిని చూసి చలించిపోతుంది. తండ్రి ఇలాంటివాడా అని బాగా ఆలోచించిన అరవింద ఆ లంకంత ఇల్లు కూడా ఆమెకు జుగుప్స కలిగిస్తూ ఉంటే అక్కడ ఉండకూడదని గట్టిగా నిర్ణయించుకుంటుంది. నాన్న, నేను కొన్ని రోజులు బయట ఉంటానని అరవింద అంటే, ఎందుకమ్మా ఈ ఇల్లు నీకు నచ్చలేదా, నువ్వు కూడా నన్ను ఒంటరివాణ్ణి చేయాలని చూస్తున్నావా అని ఎమోషనల్గా డ్రామా ప్లే చేయడంతో తప్పక ఉంటానని అంటుంది అరవింద. కానీ జయరాం మనసులో వేరే ఆలోచన ఉందని ఆలస్యంగా అర్థమవుతుంది అరవిందకు. తాగడం, ఇంటికే బిజినెస్ కొలీగ్స్ అని ఆంటీలను ఇంటికే తెచ్చుకొని అరవిందకే పరిచయం చేయడం అన్నీ చూసిన అరవింద తండ్రితో గొడవ పడి మరీ ఫ్రెండ్ హెల్ప్తో ఒక ఫ్లాట్ తీసుకుని ఉంటుంది. బ్రతకడానికి ఉద్యోగం కావాలి కాబట్టి జాబ్ కోసం విక్రాంత్ కంపెనీకి వెళ్తుంది అరవింద. మిస్ అరవింద అన్న పిలుపుకి ఆమె లోపలికి వెళ్తుంది. హ్యాండ్లూమ్ శారీలో ఉన్న అరవిందను ఒక ప్లెజెంట్ ఫీలింగ్తో చూస్తాడు విక్రాంత్. గుడ్ మార్నింగ్ సార్ అని అరవింద నవ్వితే, గుడ్ మార్నింగ్ మిస్ అని విక్రాంత్ గ్యాప్ ఇస్తే అరవింద సార్ అని అంటుంది. ఓకే మిస్ అరవింద కూర్చోండి అని విక్రాంత్ అంటాడు. ఆమె ఫైల్ని చూస్తూ, గుడ్, మీకు ఇదే ఫస్ట్ ఇంటర్వ్యూ అని అనుకుంటా అంటాడు విక్రాంత్.
అవును సార్ అని చేతులు నలుపుకుంటూ నవ్వుతుంది అరవింద. ఇంటర్వ్యూకు ఫార్మల్స్ బదులు చీరను కట్టుకొని వచ్చారు అని విక్రాంత్ అంటాడు. నాకు శారీస్ మోర్ కంఫర్టబుల్గా ఉంటాయి సార్. అయినా మీకు నా టాలెంట్ అవసరం కానీ నా డ్రెస్సింగ్ స్టైల్ కాదు కదా సార్ అని అంటుంది అరవింద. సైడ్ స్మైల్ ఇచ్చిన Vikrant, good, you are capable for this job. రేపటి నుండి మీరు జాబ్లో జాయిన్ అవ్వచ్చు miss Aravinda. Sir, if you don't mind, నాకు ఫ్రైడే సెంటిమెంట్, సో మర్నాడు నుంచి రావచ్చా అని అడుగుతుంది అరవింద. ఇందాకే టాలెంట్ అని అన్నారు, అంటే టాలెంట్తో పాటు మనిషికి కొన్ని ఎథిక్స్ కూడా ఉండాలి కదా సార్. ఓకే, మీరు మర్నాడు నుంచే రండి, ఇప్పుడు జాయినింగ్ లెటర్ తీసుకుని వెళ్ళండి అని అంటాడు విక్రాంత్. Thank you sir అని పైకి లేచిన అరవింద విక్రాంత్ చేతిని ఊపేస్తే అతను వియాడ్గా చూస్తాడు. సారీ సార్, ఏదో జాబ్ వచ్చిన ఆనందంలో అని బయటికి వెళ్ళి తన ఫ్రెండ్ కుసుమకు విషయం ఆనందంగా పంచుకొని జాయినింగ్ లెటర్ తీసుకుని ఆ రోజుకి ఫ్లాట్కు వెళ్ళిన అరవింద ల్యాప్టాప్లో కొరియన్ డ్రామాస్ చూస్తూ నిద్రపోతుంది. నెక్స్ట్ డే ఉన్న సేవింగ్స్తో తన క్లాత్స్, గ్రాసరీ తీసుకొని ఫ్లాట్కి వచ్చేసరికి తండ్రి ఉంటాడు. విసుగు కోపం ఒకేసారి రావడంతో ఎందుకు వచ్చారని అడుగుతుంది అరవింద. ఇదేం ప్రశ్న అరవింద, ఎవరూ లేని దానిలా నువ్వు ఈ చిన్న ఫ్లాట్లో ఉండడం ఏంట్రా, పదమ్మ మన ఇంటికి వెళ్దామని అంటారు జయరాం. నాన్న ప్లీజ్, నాకు అక్కడ ఉండడం ఇష్టం లేదు, అందుకే ఇక్కడికి వచ్చాను, ప్లీజ్ నన్ను ప్రశాంతంగా ఉండనివ్వండి అని అంటుంది అరవింద. సరేనమ్మా నీ ఇష్టం, కానీ ఎప్పుడు మన ఇంటికి వస్తావో చెప్పమ్మా అని జయరాం అంటే, ఈ సంవత్సరం ఉంటాను కానీ మీరు ఇలా వస్తే నాకు నచ్చదని అంటుంది అరవింద. సరేమ్మా, కానీ ఏ కష్టం వచ్చినా నీకు ఈ నాన్న ఉన్నాడని మర్చిపోకని వెళ్ళిన జయరాం ఉదయ్ తండ్రికి కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్తాడు. కథ ఇంకా ఉంది. మరి అరవింద విక్రాంత్ల గతంలో అసలు ఏం జరిగింది? విక్రాంత్ చెప్పే ఈ గతాన్ని నిజమని నమ్ముతుందా అరవింద? నిజంగానే విక్రాంత్ అరవిందకు అబార్షన్ చేయించాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.